చంద్రబాబు ఆస్తులు ఈ ఐదేళ్ల కాలంలో ముప్పై తొమ్మిది శాతం పెరిగినట్లుగా, అంటే మొత్తం ఆస్తుల విలువ ఎనిమిది వందల పది కోట్లుగా పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు భువనేశ్వరి ఆస్తులు ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు ఉండగా ప్రస్తుత ఆస్తుల విలువ ఎనిమిది వందల పది కోట్లుగా వివరించారు. హెరిటేజ్ ఫుడ్స్, నిర్వాణ హోల్డింగ్స్ వంటి సంస్థల్లో పెట్టుబడులుగా ఉన్నట్లు చూపించారు. భువనేశ్వరి దగ్గర మూడు కోట్లు విలువైన వజ్రాలు, బంగారం, వెండి ఉన్నాయని వెల్లడించారు. స్థిరాస్తుల విషయానికి వస్తే హైదరాబాద్, ఏపీ, తమిళనాడుల్లో ఇళ్లు, పొలాలు ఉన్నాయన్నారు. చంద్రబాబుపై ఇరవై నాలుగు కేసులున్నాయి. చంద్రబాబు పేరు మీద మొత్తం ముప్పై ఆరు పాయింట్ మూడు ఆరు కోట్ల ఆస్తులున్నాయి. వీటిల్లో చరాస్తులు నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలు, A P nine G three nine three number Ambassador car విలువ రెండు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందలు, బంగారం లేదని చూపించారు. స్థిరాస్తులు ముప్పై ఆరు పాయింట్ మూడు ఒకటి కోట్లున్నాయి. కుమారుడు లోకేష్ తో కలిసి బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి మూడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు ఇంటి రుణం తీసుకున్నారు. సతీమణి భువనేశ్వర్తో కలిపి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి. చంద్రబాబు సతీమణి భువనేశ్వరి ఆస్తులు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు, వీటిల్లో చరాస్తులు ఎనిమిది వందల పది పాయింట్ మూడు ఏడు కోట్లు. ఇందులో హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ లోని రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల పదకొండు వేల ఐదు వందల ఇరవై ఐదు షేర్ల విలువ ఏడు వందల అరవై మూడు పాయింట్ తొమ్మిది మూడు కోట్లు, బంగారం, ఇతర ఆభరణాలు కలిపి ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లు, స్థిరాస్తులు ఎనభై ఐదు పాయింట్ ఒకటి సున్నా కోట్లు కాగా అప్పులు ఆరు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు. ఇందులో కుమారుడు లోకేష్ నుంచి ఒకటి పాయింట్ రెండు ఏడు కోట్లు తీసుకున్నట్లుగా పేర్కొన్నారు. ఆదాయ పన్ను శాఖ నుంచి ఆరు లక్షల నాలుగు వేల తొమ్మిది వందలు డిమాండ్ నోటీసుపై వివాదం ఉందని ప్రస్తావించారు. చంద్రబాబు పైన కేసుల అంశాన్ని వివరించారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయనపై కేవలం రెండు కేసులున్నాయి. ఈ ఐదేళ్లలో ఇరవై రెండు కేసులు నమోదయ్యాయి. వాటిలో సిఐడి నమోదు చేసిన కేసులు ఎనిమిది ఉన్నాయి.